రైతు బతుకు మసకబారె
అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, గొల్లుమంటూ గోసరిల్లె రైతు గోస చూసినాడు. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. డెబ్బై ఏళ్ళ శిఖరం వెప్పులిలా గర్జిస్తూ
అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
అమ్మ ప్రేమ తీరున తొమ్మిదేళ్ల పాలన, జనం సల్లగున్నరు గులాబీ జెండ నీడన.
జనం సల్లగున్నారు గులాబీ జెండ నీడన.
కంటికి రెప్పోలే కేసీఆర్ కాపుగాసన, కూలినాలి పేద జనం తలెత్తుకొని బతికెనా.
కూలినాలి పేద జనం తలెత్తుకొని బతికెనా.
మల్లా పచ్చని పల్లెను కరువు గమ్ముకున్నదని కరువెక్కిన గుండెతోని బయలెల్లే కేసీఆర్. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
brs పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం. నేను బతికున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాటం చేస్తే తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
ఈ మట్టి తల్లి చెర విముక్తి కొరకు జన్మ నెత్తినోడు, కళ్ళ ముందే తల్లి తల్లడిల్లుతుంటే తట్టుకోడు.
కళ్ళ ముంద తల్లి తల్లడిల్లుతుంటే తట్టుకోడు.
ఆ తెలంగాణ కొరకు సారు తెగించి కొట్లాడినోడు, తెర్లు చేస్తానంటే పోరు చెయ్యకుండా ఊరుకోడు.
తెర్లు చేస్తానంటే పోరు చెయ్యకుండా ఊరుకోడు.
అరరర సిరులను మాయం చేసి కరువుల ముంచేటి ఈ సర్కారుకు సవాలి సిరి సమర శంఖమూదినాడు. అది గది గదిగో
బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
ఓ నమ్ముకున్న జనం కొరకు ఊపిరి ఉన్నంత వరకు వేయడురా వెనుకడుగు, గతగన చరితల నడుగు.
వేయడురా వెనుకడుగు గతగన చరితల నడుగు.
ప్రజామేలు గోరుతాడు ప్రశ్నించే గొంతుకతడు, పేదల గొంతుకు తోడై దండై దండెత్తె చూడు.
పేదల గొంతుకు తోడై దండై దండెత్తె చూడు.
ఇంటి పెద్ద తీరు మన కేసీఆర్ సారు, గొంతెత్తి పిలుపునిస్తే ఊరూరు గదిలినారు రాది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
డెబ్బై ఏళ్ళ శిఖర పెప్పులిలా గర్జిస్తూ గది గది గదిగో బయలెల్లి.
congress పాలనొచ్చెనా రైతన్న కరువు.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది, కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చువమ్మ. ఒడిదొడుకులెన్న ఓర్సుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు, ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు, ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపిత చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ.
గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నగనా నగనా ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది ఈ రాజ్యం, కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తన్లాట పడుతుంది ఎవరి పాపం. కేసీఆర్ పాపు నదులుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం. పోరాటమన్నది
పోరాటమన్నది కొత్తగాదే ఓ.
రికార్డు పెట్టు.
జాగ్రత్త. రుకో बोलो जी, रुको बोल रहे जी, సార్ रुको बोल रहे। ఏ రుకో రుకో రుకో. ఏ అన్నా.
ఆడ మంది ఉన్నారు, అది ఏం చేయరాదు.